థియేటర్లలో ఒక సినిమా వారం, 2 వారాలాడితేనే ఇప్పుడు గొప్పగా భావించే టైం ఇది. కానీ కొన్ని సినిమాలు మాత్రం ట్రెండ్కి విరుద్ధంగా ప్రయాణిస్తాయి. రిలీజైన నెల దాటిపోయినా ఇంకా ప్రేక్షకులు వెతుక్కుంటూ వెళ్లే సినిమాలు చాలా అరుదు. అలాంటి అరుదైన లాంగ్ రన్ను ఇప్పుడు ఆస్వాదిస్తున్న సినిమా మెగాస్టార్ చిరంజీవి నటించిన Mana Shankara Vara Prasad Gaaru. సినిమా రిలీజైన మొదటి రోజే మంచి టాక్ రావడం ఒక విషయం. ఆ టాక్ను నెల రోజుల పాటు నిలబెట్టుకోవడం మరో విషయం. మొదటి వారం హడావుడి అందరికీ వస్తుంది. రెండో వారం సెలవులు కూడా సహకరిస్తాయి. కానీ మూడో నాలుగో వారాల్లో కూడా థియేటర్లలో ప్రేక్షకులు కనిపించడమంటే కంటెంట్లో నిజంగా ఏదో మ్యాజిక్ ఉందని అర్థం. అదే ఇప్పుడీ సినిమాకు పెద్ద బలమైంది. ఇప్పటికే సినిమా ఆల్మోస్ట్ నెల రోజుల రన్ పూర్తి చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ డీసెంట్ షేర్ రాబడుతుండడం ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరుస్తోంది. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం రన్ ఎండ్ స్టేజ్కి వచ్చేసింది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ప్రాంతాల్లో చాలా థియేటర్లు మార్చేశారు. కొత్త సినిమాలకు స్క్రీన్స్ ఇవ్వాల్సి రావడంతో అక్కడ రన్ సహజంగానే ముగిసింది. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. కొన్ని సెంటర్స్లో ఇంకా రెగ్యులర్ షోలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ఓవర్సీస్ విషయానికొస్తే అక్కడ కూడా సినిమా తన ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. ఓవర్సీస్ మార్కెట్లో ఈ సినిమాకు సుమారు 12 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. చాలా సినిమాలు ఈ ఫిగర్ను రికవర్ చేయడానికే కష్టపడతాయి. కానీ ఈ సినిమా మాత్రం మొదటి వీకెండ్లోనే బ్రేక్ ఈవెన్ దాటేసింది. అంటే ఓపెనింగ్ నుంచే అక్కడి ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారన్నమాట. ఆ తర్వాత అసలు లాంగ్ రన్ స్టార్ట్ అయింది. వారం తర్వాత తగ్గిపోతుంది అనుకున్న కలెక్షన్స్ స్టెడీగా కొనసాగాయి. ఫ్యామిలీ ఆడియన్స్, రిపీట్ ఆడియన్స్ కలిసి సినిమా రన్ను నిలబెట్టారు. ఫైనల్గా ఓవర్సీస్లో మొత్తం 43 కోట్లకు పైగా గ్రాస్ను అందుకుంది. షేర్ పరంగా చూస్తే దాదాపు 19.60 కోట్ల వరకు చేరుకుంది. 12 కోట్ల బిజినెస్ మీద దాదాపు 7.6 కోట్ల లాభం అంటే ఓవర్సీస్లో ఇది క్లియర్ బ్లాక్ బస్టర్ రన్ అని చెప్పాలి. ఇప్పుడు ప్రశ్నేంటంటే ఈ లాంగ్ రన్కు అసలు కారణమేమిటి? చాలా సింపుల్. ఈ సినిమా పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైనర్. పెద్ద యాక్షన్, భారీ విజువల్స్ లేకపోయినా ప్రేక్షకులు థియేటర్కు రావడానికి ఒక కారణం కావాలి. అదే ఇమోషన్. సినిమాలో ఉండే humour, relationship scenes, megastar screen presence కలిసి అన్ని వర్గాల ప్రేక్షకులను థియేటర్లకు తీసుకువచ్చాయి. ప్రత్యేకంగా లేడీస్ ఆడియన్స్ ఈ సినిమాకు పెద్ద సపోర్ట్ ఇచ్చారు. వీకెండ్స్లో ఫ్యామిలీస్, వర్కింగ్ డేస్లో సీనియర్ సిటిజన్స్, ఇలా వేరువేరు వర్గాలు సినిమా రన్ను కొనసాగించాయి. అందుకే మిగిలిన ప్రాంతాల్లో రన్ ముగిసినా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇంకా కలెక్షన్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ట్రేడ్ వర్గాలు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తున్నాయి. ఓపెనింగ్ కలెక్షన్స్ ఇచ్చే సినిమాలు చాలానే ఉంటాయి. కానీ లాంగ్ రన్ ఇచ్చే సినిమాలు చాలా అరుదు. ఓపెనింగ్ స్టార్ పవర్ మీద వస్తుంది. లాంగ్ రన్ మాత్రం కంటెంట్ మీదే వస్తుంది. ఈ సినిమా రెండో కోవలోకి చేరింది. ఓవర్సీస్లో రన్ పూర్తవ్వడం, ఇతర ప్రాంతాల్లో షోలు తగ్గడం సహజమే. కానీ హోమ్ మార్కెట్లో స్టెడీ కలెక్షన్స్ కొనసాగడం అసలు విజయ సూచకం. ఇప్పటికీ కొన్ని థియేటర్లలో సాయంత్రం షోలు హౌస్ఫుల్ అవుతున్నాయంటే అది ప్రేక్షకుల కనెక్ట్ స్థాయి చెబుతోంది. మొత్తానికి ఈ సినిమా ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చింది. భారీ బడ్జెట్, భారీ యాక్షన్, పాన్ ఇండియా హైప్ లేకపోయినా సరే సరైన ఎంటర్టైన్మెంట్ ఉంటే ప్రేక్షకులు ఎప్పుడూ థియేటర్కి వస్తారు. మొదటి వారం హిట్ అవ్వడం సులువు. నెల రోజుల తర్వాత కూడా ఆడించడం చాలా కష్టం. అదే సాధించింది Mana Shankara Vara Prasad Gaaru.
ఇక తెలుగు రాష్ట్రాల్లో చివరి రన్ ఎలా ఉంటుందో చూడాలి. కానీ ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్, ఓవర్సీస్ ప్రాఫిట్స్ చూస్తే ఇది కేవలం హిట్ కాదు, మెగాస్టార్ కెరియర్లో మరో గుర్తుండిపోయే లాంగ్ రన్ మూవీగా నిలిచిపోయింది అనడం తప్పుకాదు. ప్రేక్షకులు థియేటర్కి రావడానికి కారణం ఉంటే సినిమా ఎంత రోజైనా బ్రతుకుతుంది అని మరోసారి నిరూపించిన ఉదాహరణగా ఇది నిలిచిపోయింది.